సంగారెడ్డి జిల్లా జిన్నారం గ్రామంలో నిన్న ఆ గ్రామవాసులు ఒక పెద్ద శివ టెంపుల్ కట్టాలని ఒక మంచి సంకల్పం తీసుకున్నారు. అక్కడనే ఒక చిన్న శివుడు ఒక విగ్రహం కూడా పెట్టి అక్కడ పూజా కార్యక్రమాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. కానీ నిన్న పక్కనే ఉన్న ఒక మదర్సా నుంచి 6 to 7 పిల్లలు ఆ గుడికి వెళ్ళినారు అని అక్కడ గ్రామవాసులు చెప్తున్నారు. వాళ్ళే ఆ విగ్రహాన్ని మొత్తం ధ్వంసం చేసినారని గ్రామవాసులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి, ఆ గ్రామవాసులే ఒక వ్యక్తి మొత్తం వీడియో తీసిండు. ఆ మదర్సా నుంచి వచ్చిన 6 to 7 పిల్లలు అక్కడ తిరుగుతున్నారు. అసలు మీరు ఎవరు, ఏంది, ఏం కథ అడిగితే మేము ఈ మదర్సాలో చదువుకుంటున్నాము, మేము ఇక్కడి నుంచి వచ్చినామని ఆ విధంగా ఆ పిల్లలు సమాధానం ఇచ్చినారు. ఇప్పుడు గ్రామవాసులు ఏం చెప్తున్నారు అంటే, ఆ పిల్లలే మదర్సా నుంచి వచ్చి ఈ విగ్రహాన్ని పలగొట్టినారు, ధ్వంసం చేసినారని గ్రామవాసులు చెప్తున్నారు. నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు, ఆసాము ముఖ్యమంత్రి గారు ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు. ఆసాంలో ఉన్న దాదాపు 500 నుంచి 600 వరకు అన్ని మదర్సాలను ఐడెంటిఫై చేసి ఇల్లీగల్ మదర్సాలను కూడా ఆయన మొత్తం బ్యాన్ చేసాడు. ఆసాం ముఖ్యమంత్రి గారు ఒక మంచి మాట ఏమన్నారంటే, మాకు టెర్రరిస్ట్ వద్దు, మాకు డాక్టర్ ఇంజనీర్లు కావాలి. మదర్సాలో కొన్ని మదర్సాలో చదువుకుంటున్నారు అట్లాంటి పిల్లలు టెర్రరిస్ట్ అవుతున్నారు. ఇప్పుడు అఫ్జల్ గురు కానీ, ఈ కసాబ్ కానీ అట్లాంటి పెద్ద పెద్ద టెర్రరిస్టులు మదర్సాలోనే చదువుకున్నారు. అట్లాంటి టెర్రరిస్టు నా స్టేట్లో అవసరం లేదు అని దాదాపు 6 నుంచి 500 వరకు మదర్సాలు ఆయన బ్యాన్ చేసిండు, బంద్ చేసిండు. నేను మా రేవంత్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా, మీరు కూడా ఒక సర్వే చేపియండి. అసలు ఎన్ని మదర్సాలు లీగల్ నడుస్తున్నాయి, ఎన్ని మదర్సాలు ఇల్లీగల్ నడుస్తున్నాయి మన తెలంగాణలో. అదేవిధంగా మదర్సా లోపల ఏం శిక్షణ ఇస్తున్నారు? ఇప్పుడు ఈ జిన్నారాం గ్రామంలో ఒక గుడి పలగొట్టినారంటే ఒకవేళ ఆ పిల్లలే ఉంటే అసలు వాళ్ళకి ఏం చదువు చెప్తున్నారు? హిందూ గుళ్ళు పలగొట్టాలి, హిందువుల్ని చంపాలి, దేశానికి వ్యతిరేకంగా మనం తయారు కావాలి, అట్లాంటి శిక్షణ ఏదైనా ఇస్తున్నారా మదర్సాలో? ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయాలని నా ముఖ్యమంత్రి గారికి నేను నివేదిక చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క మదర్సాలో, లీగల్ ఉన్న మదర్సాలో ఇప్పుడు అక్కడిక్కడ మీరు కెమెరాలు పెడుతున్నారు కదా, సీసీటీవీస్, ప్రతి ఒక్క మదర్సాలో కూడా సీసీటీవీస్ పెట్టండి. దానికి ఒక ఆపరేటింగ్ గురించి కొంతమంది స్పెషల్గా పోలీసు వాళ్ళని పెట్టండి, గుళ్ళో కూడా పెట్టండి, గురుకుల్లో కూడా పెట్టండి.
ప్రతి పెట్టండి. అసలు ఎక్కడ ఏం నడుస్తుంది గవర్నమెంట్ నాలెడ్జ్లో ఉండాలి. ఇవాళ ఒక్కటి కాదు, తెలంగాణలో వరుసగా ఎన్ని గుళ్ళు పలగొడుతున్నారు, ఎన్ని గుళ్ళు ధ్వంసం చేస్తున్నారు మీరు చూస్తున్నారు, తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు. ఇప్పుడు ముత్యాలమ్మ టెంపుల్ పలగొట్టిన వ్యక్తి మహారాష్ట్ర నుంచి వచ్చిండు, ఆయన ఎవరు తెలుసు కదా. దాదాపు తెలంగాణలో అక్కడిక్కడ ప్రతి ఒక్క జిల్లాలో చాలా వరకు గుళ్ళు పలగొట్టినారు, అరెస్ట్ కూడా అయినారు. వాళ్ళు ఎవరు తెలుసు కదా, ఏ మతానికి చెందిన వాళ్ళు మీకు తెలుసు కదా. కానీ మన పోలీసోళ్ళు ఇప్పుడు జిన్నారాములో ఇష్యూ జరుగుతున్నా దాన్ని కూడా పోలీసోళ్ళు చేతు కడుకు పక్క జరగాలని ఒక ప్లాన్లో ఉన్నారు. మేము లీగల్ చూస్తాం, మేము అది చూస్తాం, ఇది చూస్తాం అని మాటలు చెప్తున్నారు. ఇట్లా కాదు, కరెక్ట్ అయినా ప్లాన్ చేయాలి, లేకపోతే మన తెలంగాణకి నష్టం, లా అండ్ ఆర్డర్కి డిస్టర్బ్ అవుతుంది. అందుకోసం ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క మదర్సాకి మీరు ఎంక్వైరీ చేయండి, ప్రతి ఒక్క మదర్సాలో సీసీటీవీ పెట్టాలని ముఖ్యమంత్రి గారికి.